రాజమౌళి తెరకెక్కించిన RRR చిత్రం 1000 కోట్ల వసూలు సాధించి ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ రికార్డు వైపు దూసుకుపోతోంది. ఈ చిత్రం రన్ టైం 3 గంటలకు పైగా సాగటంతో ఫైనల్ ఎడిటింగ్లో కొన్ని సన్నివేశాలను తొలగించారు. వాటిలో సీత క్యారెక్టర్ పోషించిన ఆలియా భట్ పాల్గొన్న సీన్స్ కూడా తొలగించారు. అలక వహించిన ఆలియా భట్ RRR promotions కి డుమ్మా కొట్టిందనే విమర్శలొచ్చాయి. అలాంటిదేమీ లేదని మేకర్స్ కొంత కవరింగ్ ఇచ్చారు. RRR success meet లో, సక్సెస్ సెలబ్రేషన్స్ లో కూడా ఆలియా భట్ కనిపించలేదు. దాంతో ఆలియా భట్ అలక నిజమేననే వాదన మళ్లీ మొదలైంది. అంతేకాదు, తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో రాజమౌళిని అన్ఫాలో చేసిందట ఆలియా భట్. తాను నటించిన సీన్స్ డిలీట్ చేసినందుకే రాజమౌళిని ఆలియా అన్ఫాలో చేసిందంటున్నారు. అయితే ఆమెని కూల్ చేసేందుకు రాజమౌళికి ఓ అవకాశం వచ్చింది. ఆమె నటించిన ఓ సాంగ్ ని కొన్ని సీన్స్ ని యాడ్ చేసి RRR డిజిటల్ రిలీజ్ లో బోనస్ గా ఇవ్వనున్నారని సమాచారం. అలాగే బాలనటి మల్లీతో భీమ్ పాత్రధారి ఎన్టీఆర్ కి ఉన్న బాండింగ్ ని ఎస్టాబ్లిష్ చేసే సీన్స్ ని కూడా యాడ్ చేయనున్నారట. ఇలాగైతే RRR వెండితెరపైనే కాదు, ఓటీటీలోనూ రికార్డ్స్ నెలకొల్పటం ఖాయం.